హాయ్, హలో, నమస్తే. పట్టాభి ఒక టీవీ ఛానల్లో కూర్చొని కోపంతో ఏదో ఒక బూతులు మాట్లాడుతూ, రైట్, జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇస్తేనే రాణిస్తాము, ఒక్కడుగు కూడా ముందుకేయలేమని ఊగిపోయాడు పట్టాభి. ఆయన ఎవరో తెలంగాణ నుంచి రాజాసింగ్ అని ఒక ఆయన, హిందువులందరూ బయటకు వచ్చి చంపేస్తారు జగన్మోహన్ రెడ్డి, నన్ను చంపేస్తారంట జగన్మోహన్ రెడ్డి గారిని. ఏమంటారు, Tirumala వస్తాయి. ఓకే, ఇది అది అది ఇంకెవరో ఒక ఆయన, ఇంకెవరో కొంతమంది మేము అడ్డుకుంటాం, రాళ్ళు తీసుకొని కొడతాం, కర్రలు తీసుకొని కొడతాం అని తెగ మాట్లాడుతున్నారు వీళ్ళంతా. ఎందుక మీరందరూ మాట్లాడుతున్నారంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే మేము నిజమైన హిందువులమి, జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు అనేటువంటి ఒక ఫీలింగ్లో భ్రమలో వాళ్ళు ఉన్నారు. బట్ సరే, నేను నా మాటలు వినరు, రైట్. బైబిల్లో మాటలు చెబితే పరమతం అంటారు, ముస్లింల మాటలు చెప్తే, ముస్లిం ఖురాన్లో మాటలు చెప్తే సరే పోనీ ఆ దేవుడు మా విదేశీయులు పాకిస్తాన్ వాళ్ళు మతం అంటారు అని వాళ్ళ ఫీలింగు. ఓకే, ముస్లిమ్స్ పాపం ఇండియాలో కూడా ఉన్నారు కాబట్టి కనీసం భగవద్గీత మాటలన్నా వింటారుగా వీళ్ళు. కనీసం భగవద్గీతలో ఉన్న మాటలన్నా మన భారతదేశ హిందువులు వింటారు కదా. అందుకని భగవద్గీతలో ఒక వరుస చదువుతున్నా మీకోసం. భగవద్గీత 16వ అధ్యాయం 21, భగవద్గీత 16:21. మరి వాళ్ళు అధ్యాయాలు అంటారా లేకపోతే వాటిని అంటే భాగాలు ఏ విధంగా డివిజన్ చేస్తారో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. నేను ఆన్లైన్లో చూసి చెబుతున్నాను. మోరోవర్ నేను బ్రాహ్మణుని కాదు కాబట్టి నాకు నోరు తిరగకపోవచ్చు. నాకు నోరు తిరిగిన వరకే చదువుతున్నాను కాబట్టి నన్ను క్షమించండి, తప్పులు పోతాయి. ఓకే, త్రివిధం నరకాశయేదం ద్వారం నాశనం ఆత్మాన కామ క్రోధ తాత లోభాస్ తస్మాత్ ఇతేత్ త్రయం త్యజత్ అని భగవద్గీత 16:21లో ఉంది. అంటే అర్థం ఏంటంటే త్రివిధం అంటే త్రీ టైప్స్ ఆఫ్ నరకాశయ అంటే టు the hell, ఇదం అంటే దిస్, ద్వారం అంటే గేట్స్, నాశనం అంటే డిస్ట్రక్షన్, ఆత్మ అంటే సెల్ఫ్, కామ అంటే లస్ట్, క్రోధ అంటే యాంగర్, తథా అంటే అండ్ అని అర్థం, లోభ అంటే గ్రీడ్, తస్మత్ అంటే దేర్ఫోర్, ఇతత్ అంటే దీస్, త్రయం అంటే త్రీ, త్యజత్ అంటే should abandon.
సింపుల్గా చెప్పాలంటే there are three gates leading to the hell of self destruction of the soul. One is lust, another is anger and another is greed. Therefore one should abandon all these three. అంటే సింపుల్గా ఏంటంటే లస్ట్, యాంగరు, గ్రీడ్ అంటే కామం, కోపం, అత్యాశ. ఈ మూడున్న వాళ్ళు నరకానికి మూడు గేటులతో సమానము అని అంటున్నారంటే వీళ్ళందరూ నరకానికి వెళ్తారని చెప్తున్నారు. భగవద్గీత చెప్తుంది వీళ్ళు ముగ్గురు నరకానికి వెళ్తారట, కామం ఉన్నవాళ్ళు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేనలో ఉన్నటువంటి కామపు ఆలోచన ఉన్న వాళ్ళు మొత్తం, అంటే కామపు ఆలోచన ఉన్నవాళ్ళు అంటే మీ అమ్మాయిలతో సంబంధం లేని వాళ్ళు, అక్రమ సంబంధాలు లేని వాళ్ళు, సినిమాల్లో హీరోయిన్ని కామ చూపులతో చూడని వాళ్ళు, పోర్నోగ్రఫీ చూడని వాళ్ళు, కామ కోరికలు లేని వాళ్ళు, కామము అనే దాన్ని విడిచిపెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే నిజమైన హిందువులని నేను భావిస్తున్నా. భగవద్గీతని పాటించకపోతే నువ్వు హిందువు కాదు కదా. Bhagavad Gita is the holy book of Hinduism. నువ్వు భగవద్గీతలో వరుసను పాటించకపోతే you are not Hindu. Simple. You may call, you may treat, you may think that I'm Hindu, but actually you are not Hindu if you don't follow Bhagavad Gita. కాబట్టి వీళ్ళందరూ కూడా మీలేదు. రెండోది యాంగర్. అది ఇప్పుడు టీవీలో కూర్చొని పెద్ద పెద్దగా మాట్లాడుతున్నారు కదా, తిడుతున్నారు కదా, కొత్తి చంపేస్తా ఉన్నారు, కర్ర తీసుకుని కొడతా ఉన్నారు కదా, కత్తులు తీసుకుని పరిగెడుతున్నారు కదా. భగవద్గీత చెబుతుంది కోపం ఉన్నవాడు నరకానికి ఒక దారంలో ఉన్నాడని చెప్తుంది భగవద్గీత. కోపం ఉంటే నరకానికి ఒక ద్వారం అని చెప్తుంది 16:21లో. మూడోది గ్రీడ్ అంట. ఈ స్కాములు చేసేవాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాధనాన్ని లూటీ చేసేవాళ్ళు, రైట్, అవినీతి చేసేవాళ్ళు. మరి ఒక్కొక్కరు ఎలక్షన్లో 20 కోట్లు 30 కోట్లు ఖర్చు పెట్టి, ఎలక్షన్స్లో 20 కోట్లు 30 కోట్లు ఖర్చు పెట్టి తర్వాత 100 కోట్లు 200 కోట్లు స్కాములు చేస్తారు. లేకపోతే వాళ్ళు ఎందుకు ఖర్చు పెడతారు అంత రాజకీయ నాయకులు? వాళ్ళందరూ టీవీలో కూర్చొని హిందూ మత గొప్పతనం గురించి మాట్లాడుతున్నారే. భగవద్గీతలో ఏం చెప్తుందంటే అత్యాశ, the greed of money will lead you to hell, Bhagavad Gita చెప్తుంది. ఓకే, మీరందరూ దాన్ని పాటించే స్థితిలో నాకు లేరు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గుడికి వెళ్తే మీకేంటి? ఆయన వెళ్తాడు, మీ ఎవరి పని వాడు చేసుకుంటే. ఎందుకంటే ఎవరు కూడా నీతిమంతులు లేరు ఇక్కడ అని బైబిల్లో ఒక మాట ఉండదు, ఎవడు నీతిమంతుడు లేడు అని బైబిల్ ఉండదు ఒక మాట. ఓకే, ఇక్కడ ఎవరు కూడా అంత నిజాయితీ పరులు, నీతిమంతులు, తోపులు తురుములు ఎవరు లేరు. ఓకే, భగవద్గీతని, బైబిల్ని, ఖురాన్ని పక్క పక్కన పెట్టి నిజంగా మతాలను పాటించే మగవాడు ముందుకు రాని అంటే ఒక్కడు మిగలడు అక్కడ.
ఈ మూడు మతాలని దేన్ని పాటించడం అసంభవం. బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా పాటించడం క్రైస్తవులకు అసంభవం, భగవద్గీతలో ఉన్నది ఉన్నట్టు పాటించడం హిందువులకు అసంభవం. కాబట్టి ఎప్పుడో మా భగవద్గీతను ఫాలో అవడం మానేశారు హిందువులు. ఓకే, భగవద్గీతలో ఉన్నవి అసలు భగవద్గీత చదవని హిందువులు 90% ఉన్నారు దేశంలో. కనీసం క్రైస్తవులు అన్న చదువుతూ ఉంటారు రోజు బైబిల్. ఇక ఖురాన్ పాటించినటువంటి ముస్లిమ్స్ కూడా వాళ్ళు కూడా అంతే ఉంటారు. ఓకే, ఎవరికి మతం మీద లేదు, రాజకీయమే అని చెప్తున్నాను. Nobody has love towards their religion to practice, to preach. Everybody is ready. నా మతం, నా హిందూ మతం, నా క్రైస్తవ మతం, నా ముస్లిం మతం అని చెప్పి ప్రీచ్ చేయడానికి అందరు ముందుకు వస్తారు. But nobody is there to practice their religious principles. అది నేను చెప్తుంది. Okay, when you don't practice your religion then leave it. ఆ రిలీజియన్ వదిలేయండి. ఎందుకు ఊరికే గొడవలు చేస్తారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గుడికి వెళ్తే మీకెందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వే అన్ఫిట్ హిందువి. ఇదిగో భగవద్గీత 16:27 ప్రకారం మీరందరూ అన్ఫిట్ హిందువులు. మీరే అన్ఫిట్ హిందువులు అయినప్పుడు ఇంక జగన్ నాయుడు మీరు జడ్జి చేస్తారా ఆయన హిందువా కాదా అనేది? నేను అదే చెప్తాను ఇక్కడ. Bhagavadgita 16:21, there are three gates leading to the hell of destruction of the soul, lust, anger and greed. Therefore you should abandon all this. కామ కోరిక లేని వాడు లేడు ప్రపంచంలో, I mean మన దేశంలో. అంటే అసలు ఉండకూడదని కాదు, లస్ట్ వేరు, that is a different case. Okay, anger, అందరు కర్రల కత్తులు పెట్టుకొని వస్తే చంపుతాం, వస్తే చంపేస్తే జగన్మోహన్ రెడ్డిని కొడతాము, రాళ్ళేస్తాము. అదే కదా భగవద్గీత చెప్తుంది, కోపం వదిలేయండి రా అని చెప్తుంది. గ్రీడ్ నెట్ట ఎమ్మెల్యేలు మొత్తం డబ్బాశతో దురాశతో ఉన్నారు. వాళ్ళు ఎలాగూ అదే తిరిగి తిరిగి చివరికి Tirupati లో కూడా స్కాములు జరిగాయని, అదే కదా గొడవ, Tirupati లో కూడా స్కాములు జరిగాయంట. ఇక గ్రీడే కదా అది. అది మన మతవాదుల యొక్క జీవిత చరిత్రలోకి వెళ్తే ఎవడు నీతిమంతుడు లేడని బైబిల్లో ఉన్నమాట. Correct, thank you.